ఎక్కడ దాపరికి ఉండదు నలభై లక్షలు కోలు చనిపోతే అవి పోడ్చాలంటే ఎంత పెద్ద గోతులు తవ్వాలి ఎక్కడ దాపరికి ఉండదు కదా ఫొటోస్ అయినా బయటకు వస్తాయి కదా కానీ ప్రచారం జరుగుతుంది దాన్ని నేను తప్పు పట్టడం లేదు ఇదేంటంటే ఎప్పుడు కూడా తక్కువ టెంపరేచర్ ఉండేటప్పుడు ఇది వచ్చినటువంటి పరిస్థితులు ఎక్కడా ఉంటాయి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుగా మేల్కొని దీన్ని మనం ల్యాబ్కు పంపించాం ఏవైతే ఈ పౌల్ వచ్చాయో ఆ పౌల్ట్రీస్ అన్నీ రెడ్ జోన్లోకి తీసుకొచ్చాం ఆ పౌల్ట్రీస్కి దగ్గర ఉన్నటువంటి పది కిలోమీటర్లు షాపులన్నీ కూడా క్లోజ్ చేయించాం మిగతా దగ్గర ఎక్కడ కూడా ఈరోజు కొన్ని దగ్గరైతే ఇంకా ప్యానిక్ అయి పది పదిహేను రోజులు కోళ్ళు తినొద్దు గుడ్లు తినొద్దని తామ్ తంలేయించేస్తున్నారు